మీరు ఈ బిజినెస్ని ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పెట్టుబడి ఎంత, రాబడి ఎంత, ఇలా ఈ బిజినెస్లో ఉన్న డౌట్స్ అన్నీ మీకు పది పాయింట్లలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయిపోయేలోపు మీకు ఈ బిజినెస్ గురించి ఏ ఒక్క డౌట్ కూడా మిగిలి ఉండదని నేను గ్యారంటీ ఇస్తున్నాను. మొదటి పాయింట్ వచ్చేసి స్పేస్ రిక్వైర్డ్, అంటే ఈ బిజినెస్ చేయడానికి ఎంత స్థలం కావాలి. ఈ మిషన్స్ని మీరు ఒక టెన్ బై టెన్ రూమ్లో పెట్టుకోవచ్చు, లేదా మీ ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా ఈ బిజినెస్ని ఈ మిషన్స్తో చేసుకోవచ్చు. రెండో పాయింట్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ, అంటే కరెంట్. ఈ మిషన్స్కి సింగిల్ ఫేస్ మోటార్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లో ఉండే సింగిల్ ఫేస్ కరెంట్తో కూడా ఈ మిషన్ని నడిపించుకోవచ్చు. మూడో పాయింట్ వచ్చేసి how to buy machine, అంటే ఈ మిషన్ని ఎలా కొనాలి. ఈ మిషన్ మీరు కొనాలనుకుంటే ఒకసారి మీరు హైదరాబాద్ వచ్చి మా ఫ్యాక్టరీ, ఆఫీస్ చూసి అలాగే మిషన్ డెమో కూడా చూసుకొని బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మిషన్ రేట్లో ఒక థర్టీ పర్సెంట్ అనేది అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న టూ డేస్లో మేము మిషన్ రెడీ చేసి మీకు కాల్ చేస్తాము. అప్పుడు మీరు మీ దగ్గర ఏదైనా తెలిసిన వెహికల్ ఉంటే ఆ వెహికల్ తెచ్చి మిషన్ అనేది తీసుకొని వెళ్ళొచ్చు. లేదా మీరు మిగతా బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీరు చేసినట్లయితే మేమే ఇక్కడ ఏదైనా వెహికల్ ఉంటే ఆ వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ ఎంత అవుతుందో కనుక్కొని ఆ వెహికల్లో మిషన్ వేసి పంపిస్తాము. అలాగే వెహికల్తో పాటు టెక్నీషియన్ కూడా మీ దగ్గరికి వచ్చి ఇన్స్టాలేషన్ చేసి కంప్లీట్గా సెటప్ చేసి మీకు అలాగే ఒక గంట సేపు ట్రైనింగ్ అని ఇచ్చి మళ్ళీ రిటర్న్ వస్తారు. నాలుగో పాయింట్ వచ్చేసి టెక్నికల్ సపోర్ట్. మీకు మిషన్లో ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ టెక్నీషియన్ అనేవాళ్ళు ఫోన్లో మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ డౌట్ ఉన్నా వీడియో కాల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయించుకోవచ్చు. అలాగే అవసరమైనప్పుడు మీ దగ్గరకు కూడా వచ్చి సర్వీస్ చేస్తారు. అలా వచ్చినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఫుడ్ కాస్ట్ మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఆరో పాయింట్ వచ్చేసి వారంటీ. మీకు ఈ మిషన్లో మెయిన్గా two H P copper winding motor అనేది ఉంటుంది. ఇందులో మీకు రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. అంటే టెక్స్మో అనే కంపెనీ మోటార్ అయితే మీకు రెండు సంవత్సరాల వారంటీ ఉంటుంది. క్రాంప్టన్ అనే కంపెనీ మోటార్ అయితే మీకు సంవత్సరం వరకు వారంటీ ఉంటుంది. అంటే మీకు ఎప్పుడైనా మోటార్లో ప్రాబ్లం వచ్చినప్పుడు మీ దగ్గరలో ఉన్న కంపెనీ సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళొచ్చు, లేదా మాకు తెచ్చిస్తే మేము సర్వీస్ సెంటర్కి పంపించి రిపేర్ చేయించి మళ్ళీ మీకు ఇస్తాము.
సర్వీస్ సెంటర్లో మీకు మోటార్ అనేది రిపేర్ చేసి ఇస్తారు. ఆ రిపేర్కి కాస్ట్ అనేది ఏమీ ఉండదు. అంటే ఆ వారంటీ పీరియడ్లో ఉంటే ఆ మోటార్ని వాళ్ళు ఫ్రీగా రిపేర్ చేసి మీకు ఇస్తారు. మిషన్లో మిగతా పార్ట్స్కి వారంటీ అనేది ఉండదు. మిగతా పార్ట్స్ అనేవి కూడా మొత్తం కూడా మిషన్లో చిన్న చిన్న పార్ట్స్ అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అందులో హీటర్స్ ఉంటాయి. ఒకవేళ హీటర్స్ పోయాయి అనుకోండి, టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అది ఎలా చేంజ్ చేసుకోవాలో మీరు మిషన్ తీసుకునేటప్పుడు టెక్నీషియన్స్ మీకు చూపిస్తారు. సో అది లేడీస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. లేదా ఎప్పుడైనా పోతే ఆయిల్ సీల్ అనేది పోతుంది, అది ఎలా చేంజ్ చేసుకోవాలో కూడా మీకు టెక్నీషియన్ చూపిస్తారు. అది కూడా two hundred to three hundred rupees ఉంటుంది. ఎప్పుడైనా పోతే ఒకవేళ పైప్ పోతుంది, అది కూడా three hundred to four hundred rupees ఉంటుంది. ఇవి ఎప్పుడూ పోవు సాధారణంగా, కాకపోతే ఎప్పుడైనా పోయినప్పుడు మీరు ఇలా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. లేదు మీతో చేసుకోవడం అవ్వట్లేదు అన్నప్పుడు టెక్నీషియన్ని కూడా మేము పంపిస్తాము. వచ్చినప్పుడు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అండ్ ఫుడ్ కాస్ట్ మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. దానివల్ల మేము మా ఛానల్లో ఎప్పుడైనా లేటెస్ట్ మిషన్ వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చే పాయింట్స్ అంటే ఈ సిక్స్త్ పాయింట్ నుంచి టెన్త్ పాయింట్ వరకు raw material, production, profit, marketing, investment, ఈ పాయింట్స్ అన్నీ మిషన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క మిషన్కి లెక్క అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం ఇప్పుడు మా దగ్గర ఉన్న చాలా రకాల మోడల్స్లో ఒక్క మోడల్ అయిన ఫోర్ సెట్ మిషన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఈ మిగిలిన పాయింట్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఈ ఫోర్ సెట్ మిషన్ ఆపరేటింగ్ చూద్దాము. ఇక్కడ మీరు పక్క ఫోటోలో చూసినట్టయితే ఒక్క పెద్ద షీట్లో రెండు పేపర్ ప్లేట్స్ అనేవి తయారవుతాయని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇతను మిషన్లో అలా కింద డైలో రెండు పెద్ద షీట్లు పెడుతున్నాడు. సో అందులో నుంచి నాలుగు ప్లేట్లు అనేవి తయారవుతున్నాయి. అలాగే పైన డైలో కూడా రెండు పెద్ద షీట్లు అనేవి పెడుతున్నాడు, అందులో నుంచి కూడా నాలుగు ప్లేట్లు అనేవి తయారవుతున్నాయి. సో ఒక ఫుల్ సర్కిల్లో ఈ మిషన్లో ఎనిమిది ప్లేట్లు అనేవి తయారవుతున్నాయి. ఈ ఫోర్ టై మిషన్లో ఇద్దరు లేడీస్ పని చేసుకోవచ్చు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టు ముందు నుంచి ఒకరు షీట్ పెట్టి బటన్ ప్రెస్ చేస్తారు, వెనక కూర్చున్న వాళ్ళు ప్లేట్స్ తీసుకొని ప్యాక్ చేస్తూ ఉంటారు. మనకి ఒక ప్లేట్ తయారు చేయడానికి షీట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ రూపాయి నలభై పైసలు పడింది అనుకోండి. మనం ఆ షీట్ని మన మిషన్లో ప్లేట్ లాగా తయారు చేసి రూపాయి అరవై ఐదు పైసలకు మనం అమ్ముతాము. ఒకవేళ అదే షీట్ రూపాయి యాభై పైసలు ఉందనుకోండి, మనం ఆ ప్లేట్ని ఇరవై ఐదు పైసలు యాడ్ చేసి రూపాయి డెబ్బై ఐదు పైసలకి అమ్ముతాము. ఏది ఏమైనా మనము మనకి షీట్ ఎంతకైతే వస్తుందో దానికి ఒక ఇరవై ఐదు పైసలు అనేది యాడ్ చేసి ప్లేట్ని మనం అమ్మాలి.
అలా మనకు ఈ మిషన్లో ఎనిమిది గంటల్లో ఇరవై రెండు వేల ప్లేట్లు తయారవుతాయి కాబట్టి ఒక్కో ప్లేట్కి ఇరవై ఐదు పైసలు చొప్పున ప్రాఫిట్ మనం పెట్టుకొని అమ్ముతాం కాబట్టి ఇరవై రెండు వేలు ఇంటూ ఇరవై ఐదు పైసల ప్రాఫిట్ కలిపితే మనకు రోజుకి ఐదు వేల ఐదు వందల రూపాయలు అనేది వస్తుంది. ఈ ఐదు వేల ఐదు వందలు అనేది ప్రాఫిట్ కాదు, ఎందుకంటే ఈ ఇరవై రెండు వేల ప్లేట్లు మనకు చేయడానికి రెంట్, ట్రాన్స్పోర్ట్, లేబర్ లాంటి ఖర్చులు చాలా ఉంటాయి. సో వాటి గురించి కూడా చెప్తాను, వెయిట్ చేయండి. సో మనం ఈ మిషన్ని ముప్పై రోజుల్లో హాలిడేస్ పోను ఒక ఇరవై ఆరు రోజులే నడిపినా కానీ మనకు వచ్చే ఐదు వేల ఐదు వందలు ఇంటూ ఇరవై ఆరు రోజులు చేసుకుంటే నెలకు గాను లక్ష నలభై మూడు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కవర్ బెనిఫిట్. ఈ ఫోటోలో చూపించినట్టు మనం ప్లేట్స్ని ప్యాక్ చేసి అమ్ముతాం కదా. సో మనము పదిహేను ప్యాకింగ్ అమ్ముతున్నాం అనుకోండి, అంటే మనం పదిహేను ప్లేట్లకు గాను డబ్బులు తీసుకుంటాము, కానీ మనం అందులో పద్నాలుగు ప్లేట్లు మాత్రమే పెడతాము. ఈ బిజినెస్లో పదిహేను అంటే పదిహేను అని కాదు, పద్నాలుగు ప్లేట్లు ప్లస్ ఒక కవర్ అన్నట్టు. సో మనం పద్నాలుగు ప్లేట్లే పెడుతున్నాము, కానీ పదిహేను ప్లేట్లకు గాను డబ్బులు తీసుకుంటున్నాము. అంటే రూపాయి అరవై ఐదు పైసలు అనేది మనం ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాము. సో అందులో కవర్ కూడా మనం పెట్టాం కాబట్టి అది మన ఖర్చు కాబట్టి అరవై ఐదు పైసలు కవర్కి ఖర్చు అయింది అనుకుందాము. పోను మనకి రూపాయి అనేది మిగలడం జరుగుతుంది. ఇలా మనం ఎన్ని కవర్స్ అయితే యూస్ చేస్తామో అన్ని రూపాయలు అనేవి మనకి ఎక్స్ట్రాగా మిగలడం జరుగుతుంది. ఉదాహరణకు ఈ ఇరవై రెండు వేల ప్లేట్లను మనం ఫిఫ్టీన్ ప్యాకింగ్లా చేయాలంటే ప్రతి పద్నాలుగు ప్లేట్లకు గాను ఒక కవర్ తొడగాలి. అలా మనం ఇరవై రెండు వేల ప్లేట్లను ఫోర్టీన్తో డివైడ్ చేస్తే పదిహేను వందల డెబ్బై కవర్లు అనేవి మనం ఇందులో వాడతాము. సో పదిహేను వందల డెబ్బై కవర్లలో మనకు ఒక్కొక్క రూపాయి మిగులుతుంది ఒక్కో కవర్కి. సో పదిహేను వందల డెబ్బై రూపాయలు అనేది మిగులుతుంది. ఈ పదిహేను వందల డెబ్బై రూపాయలని కూడా ఇరవై రోజులతో మల్టిప్లై చేస్తే మనకు నలభై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అనేవి మిగులుతాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి స్క్రాప్. స్క్రాప్ అంటే మనము ఒక స్క్వేర్ షీట్ని ప్లేట్ చేసిన తర్వాత నాలుగు మూలలు అనేవి మిగులుతున్నాయి. అంటే మనం స్క్వేర్ షీట్ని పెట్టి రౌండ్ ప్లేట్ చేస్తున్నాము. సో నాలుగు మూలలు అనేవి స్క్రాప్ మిగులుతుంది. ఈ స్క్రాప్కి మార్కెట్లో రేట్ అనేది ఉంటుంది. ఈ రేట్ ఎప్పుడు ఒకేలా ఉంటూ రూపాయి రెండు రూపాయలు అటు ఇటు అవుతుంటుంది. ఫర్ సపోజ్ ప్రజెంట్ ఇప్పుడు పదమూడు రూపాయలు స్క్రాప్ రేట్ అనేది నడుస్తుంది. సో మనం ఇరవై రెండు వేల ప్లేట్లు రోజు చేస్తే మనకు నూట ఎనభై కిలోలు అనేది స్క్రాప్ వస్తుంది. కేజీకి పది రూపాయలే వస్తుంది అనుకున్నా కానీ డైలీ మనకు పద్దెనిమిది వందల రూపాయలు అనేది వస్తుంది. దీన్ని కూడా మీరు ఇరవై ఆరు రోజులతో మల్టిప్లై చేస్తే నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తాయి నెలకి.
సో ఇందులో మనకు నెల మొత్తంలో వచ్చిన రెవెన్యూ ఎంత అంటే ప్రొడక్షన్ ద్వారా వచ్చింది లక్ష నలభై మూడు వేలు, కవర్ల ద్వారా వచ్చింది నలభై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, స్క్రాప్ ద్వారా వచ్చింది నలభై ఆరు వేల ఎనిమిది వందలు. మొత్తం మీద మనకు రెండు లక్షల ముప్పై వేల ఆరు వందల ఇరవై రూపాయలు అనేది నెలకి ఇందులో నుంచి వచ్చింది. ఇది మొత్తం మన ప్రాఫిట్ కాదు, ఇందులో నుంచి ఖర్చులు కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ ఖర్చులు ఏంటో, ఆ ఖర్చు ఎంతెంత అవుతుందో చూద్దాం. ఖర్చుల్లో మనకి మొదటి ఖర్చు వచ్చేసి రెంట్ అనేది ఉంటుంది. ఇది మనం ఇంట్లో పెట్టుకున్నట్టు అయితే రెంట్ అనేది ఏమీ ఉండదు. లేదు ఏదైనా షెడ్ కనుక తీసుకున్నట్టయితే ఒక పదివేలు రెంట్ ఉంటుంది అనుకుందాము. నెక్స్ట్ వచ్చేసి లేబర్. ఇది కూడా మన ఇంట్లో లేడీస్ ఎవరైనా ఖాళీగా ఉన్న వాళ్ళు చేసుకుంటే శాలరీస్ అనేవి బయటికి వెళ్ళవు, మన ఇంట్లో వాళ్ళకి మనమే ఇవ్వచ్చు. లేదు లేబర్ని కూడా బయట వాళ్ళనే పెట్టుకుంటే ఒక ముప్పై వేలు అనేది లేబర్ ఛార్జ్ అవుతుంది అనుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్లు. ఈ కరెంట్ బిల్ అనేది ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో వస్తుంది. ఉదాహరణకు మనం ఒక పదివేలు వస్తుంది అనుకుందాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ అంటే ఈ రా మెటీరియల్ మీరు తీసుకెళ్ళడానికి మీకు వెహికల్ అనేది అవసరం పడుతుంది. సో ఆ వెహికల్ అతను రెగ్యులర్గా వచ్చినప్పుడు కిరాయి అనేది తీసుకుంటాడు కదా. సో అలా మీకు నెల మొత్తంలో ఆ ట్రాన్స్పోర్ట్ అనేది ఒక యాభై వేలు అవుతుంది అనుకుందాము. సో ఈ ఖర్చులన్నీ మనకు కలిపితే లక్ష రూపాయలు అవుతుంది. సో మనకు వచ్చిన రెండు లక్షల ముప్పై వేల ఆరు వందల ఇరవై నుంచి ఈ లక్ష రూపాయలు అనేది తీసేద్దాము. సో అప్రాక్సిమేట్గా మనకు లక్ష ముప్పై వేల రూపాయలు అనేది మిగలడం జరుగుతుంది. మనం ఈ బిజినెస్ని ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మొదటి నెల నుంచే లక్ష ముప్పై వేలు అనేది మనం సంపాదించలేకపోవచ్చు. సో మనం ఈ బిజినెస్ నుంచి మొదట్లో తక్కువలో తక్కువ ఎంత సంపాదించవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాము. ఇందాక మనం ఈ లెక్కంతా చేసింది ఇరవై రెండు వేల ప్లేట్లు డైలీ చేసి అమ్ముకోగలిగితే వచ్చే లాభం గురించి మాట్లాడాము. లేదు మనం ఇరవై రెండు వేల ప్లేట్లు చేసి అమ్మలేకపోతున్నాము, ఒక పదకొండు వేల ప్లేట్లు మాత్రమే అమ్మగలుగుతున్నాం అనుకోండి. అంటే ఇందాక అనుకున్న దాంట్లో హాఫ్ అంటే సగం అమ్ముతున్నాం అనుకోండి. అప్పుడు మన ప్రాఫిట్ అనేది కూడా హాఫే వస్తుంది. అంటే లక్ష ముప్పై వేలు కాదు, అందులో సగం అరవై ఐదు వేలు వస్తుంది జరుగుతుంది. Thanks for watching అండి. మీకు ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల మేము ఎప్పుడు ఏ మిషన్ది వీడియోస్ పెట్టినా కానీ లేటెస్ట్ మిషన్స్వి దాని నోటిఫికేషన్ అనేది మీకు రావడం జరుగుతుంది.